Hello friends, welcome back to my channel. Krishna Mukunda Murari ఈ సీరియల్ అంటే తెలియని వారంటూ ఎవరూ ఉండరు. అయితే ఇందులో కృష్ణగా నటించినటువంటి ప్రేరణ గారంటే చాలామందికి చాలా చాలా ఇష్టంగా ఉంటారు. ఎందుకంటే అందులో ఆమె నటించిన పాత్ర అలాంటిది. అయితే ఈమెకి ఆ సీరియల్ ద్వారానే బిగ్ బాస్లో ఆఫర్ రావడం మనం చూసాము. Big boss ఆఫర్ రావడమే కాకుండా ఆమె అక్కడికి వెళ్ళి చాలా యాక్టివ్గా గేమ్స్ అన్ని ఆడుతూ చాలా హుషారుగా ఉంటుంది ప్రేరణ. అయితే ఈమె కర్ణాటకకు చెందిన వ్యక్తి. అయితే ఈ మధ్య రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ ముందే ఆమెకి మ్యారేజ్ అయింది. ఆయన తన భర్తను వదిలి బిగ్ బాస్కి రావాలని ఆమె నిర్ణయించుకుని బిగ్ బాస్కి రావడం మనం గమనించాం. అంతే ఇంత బా ఇదంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడైతే ప్రేరణ వాళ్ళ ఇంట్లో ఒక విషాదం అయితే చోటు చేసుకుంది. ప్రేరణ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మదర్ అయినటువంటి ప్రేరణ అత్తగారు చనిపోయారట. సో బిగ్ బాస్కి ఇప్పుడు చాలా తలనొప్పిగా మారింది ఈ విషయం. ఏంటంటే ఇప్పుడు ప్రేరణని ఈ ప్రేరణకి ఈ విషయం చెప్పి ఇంటికి పంపిస్తారా లేదంటే ఏం చేస్తారనేది మనం వేచి చూడాల్సి ఉంది. అయితే ప్రేరణ ఈ విషయాన్ని తెలుసుకొని ఎలా ఆమె తీసుకుంటుందో అని చెప్పేసి Big boss కూడా ఆలోచిస్తుందట. సో ఏది ఏమైనప్పటికీ ప్రేరణ వాళ్ళ ఇంట్లో ఇలాంటి Big boss టైంలో ఆమెకి ఈ విధంగా వాళ్ళ ఇంట్లో జరగడం అయితే చాలా బాధాకరం. సో ఇది ఫ్రెండ్స్ ప్రేరణ గురించి latest updates. For more updates మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. అది friends, thank you for watching.